అందరికీ నమస్కారం. Welcome to our channel Radhe Godha. మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదండి, మేము YouTube కోసమే టెంపుల్స్ వీడియో చేస్తున్నామా అని. కాదండి, YouTube కోసం అయితే కాదు. అట్లా అనుకుంటే మేము 10 years బ్యాకే చేయాల్సి ఉండాల్సింది. అంటే మేము అట్లా అనుకోలేదండి. ప్రశాంతంగా దేవునికి అంటే మేము ఇప్పుడంటే చాలా కష్టపడుతున్నాము. అంటే చేయడము, మళ్ళీ వచ్చినాక వీడియో చూసుకోవడము, ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము చాలా కష్టంగా ఉంది. మామూలుగా అయితే మేము YouTube పెట్టకముందు ఎట్లా అంటే మా చెల్లెలు అక్కడికి వెళ్తుంది, అంత కసులు కొట్టి బండలు తుడిచి నీళ్ళు చల్లి ముగ్గులు వేసి వస్తుంది. నేను సాయంత్రం వెళ్ళి పూజ మాత్రం చేస్తాను అనమాట. ప్రశాంతంగా పూజ చేసి నేను మా చెల్లె అలా కూర్చొని హనుమాన్ చాలీసా కానీ, అష్టోత్తరం కానీ, హనుమాన్ దండకము అలాంటివన్నీ చదువుకుంటే చాలా ఉన్నాయండి. అవన్నీ చదువుకుంటూ కూర్చొని కొద్దిసేపు స్వామితో ఇట్లా మాట్లాడి ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. అలాంటిది ఇప్పుడు అట్లా అసలు హనుమాన్ చాలీసా చదవడానికి కూడా మాకు టైం లేదు. ఇంకా ఇద్దరము ఇప్పుడు మా చెల్లెలు ఇట్లా అక్కడ సేవ చేస్తుంటే నేను వీడియో తీయాల్సి వస్తుంది. ఒకవేళ నేను చేస్తే మా చెల్లెలు నాకు వీడియో తీయాల్సి వస్తుంది. అంటే అక్కడ టైం అంతా మాకు వేస్ట్ అయిపోతుంది అనమాట. కానీ ఒకరి ఇప్పుడు కామెంట్ చేసినారనమాట. ఎట్లా అంటే మామూలుగా అయితే ఈరోజు గురువారం ఉదయం మేము ఏం చేసినామంటే నేను మా చెల్లెలు మేము మాకు ఎవరైతే ఎక్కువ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ గురించి మాట్లాడాలని చెప్పేసి మేము అనుకున్నాము. అప్పుడు ఈ కామెంట్ వచ్చింది. ఎవరై కామెంట్ చూద్దామని చెప్పి చూశాను అనమాట. చూసేసరికి గుళ్ళో చేసే సేవను కూడా మీరు యూట్యూబ్లో పెట్టుకోవాలనా, డప్ప కొట్టుకుంటున్నారు మీరు, మళ్ళీ ఏంటంటే ఫోజులు ఇస్తున్నామంట. ఫోటో తీయడానికే రాదండి, ఫోజులు ఎక్కడి నుంచి ఇస్తాం చెప్పు. ఎక్కడన్నా మా ఫోటోలు ఎక్కడన్నా ఫోటో పోజ్ చేసినట్టు అనిపిస్తున్నాయా అసలు? అంటున్నాము డప్ప కొట్టుకుంటున్నా అంటే డప్ప అంటే ఇంటికానే కూర్చొని కొట్టుకుంటాం డప్ప. ఇదేంటి ఇక్కడికి వచ్చి ఇంత సేవ చేయాల్సిన అవసరం మాకేమొచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. మామూలుగా ఊర్లో ఎవరైనా ఇలా చేస్తున్నారా? సరే పక్క ఊర్లో ఎవరైనా చేస్తున్నారా? సరే మండలంలో ఎవరైనా చేస్తున్నారా? సరే జిల్లాలో కూడా ఎవరైనా చేస్తున్నారేమో చూడండి. మాకు తెలిసినంతవరకు ఎవ్వరు చేయరు. మేము చేస్తున్నామనే గొప్ప కూడా కాదు ఇది. ఎట్లా అంటే దేవుడు మాతో చేయించుకుంటున్నాడు. పోయిన జన్మలో ఆయనకేం బాగున్నామో మేము మరి చేపించుకుంటున్నాడు. సరే మేము ఇంటి దగ్గరే ఉన్నాం కదా, దేవుని సేవన చేసుకుందామని అయితే చేసుకుంటున్నాము. మామూలుగా గుడి దగ్గర ఇట్లా కసులు కొట్టాలి అంటే చాలా పుణ్యం చేసి ఉంటే కానీ అది దొరకదనమాట. మరి ఊర్లో ఇంతమంది ఉన్నారు, ఎవరు చేయండి మేము ఎందుకు చేస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. మరి అందరూ ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూ వీడియోలు చేస్తున్నారు కదా. ఆఫీస్కి వెళ్తారు, మేము ఆఫీస్కి వచ్చామని చెప్పేసి అంటున్నారు. ఎక్కడికన్నా ఇప్పుడు చేనుకే వెళ్తారు, మేము చేనుకి వచ్చాం ఫ్రెండ్స్, ఈరోజు మా చేనులో నాటేస్తున్నామని పెడుతున్నారు. అవన్నీ పెడితే తప్పు లేదు, మేము పెడితే తప్పు వచ్చిందా చెప్పండి? ఒకవేళ మేము ఏం చేస్తున్నాం, ఎవ్వరు చేయని ఇది మేము చేస్తున్నాం. ఇంకా మమ్మల్ని మీరు అభినందించాలి, మీరు మంచి మంచి కామెంట్ చేస్తే మేము ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. అంటే మేము ఇది వీడియో కూడా చేయడానికి కారణం ఏంటంటే మీకు చాలా వీడియోస్లో చెప్పుకుంటూ చెప్పుకుంటూనే వస్తున్నాను. ఏంటంటే మాకి ఇట్లా వచ్చి సేవ చేస్తుంటే కూడా ఊర్లో కొంతమంది పని పాట లేక వెళ్తున్నారు, వీళ్ళకి జాబ్స్ లేవు, ఇంత చేస్తున్న దేవుడు వీళ్ళకి ఏమి ఇచ్చాడు, ఎదురుగా అన్నిట్లో ఎదురుగానే అన్నారు. వాళ్ళందరికీ మేము నిరూపించాలనుకున్నాము. దేవుడు ఏమిస్తాడు ఏమివ్వడు అనేది వాళ్ళందరికీ అనవసరం. మేము ఇక్కడ వచ్చి సేవ చేస్తున్నామంటేనే దేవుడు మాతో చేయించుకుంటున్నాడు, అదే మాకు పెద్ద జాబు. ఏమంటే అందరు చేసే జాబ్కి నెల నెలకి డబ్బులు వస్తాయి, మాకు డబ్బులు రావు అంతే. కానీ మేము చేసే సేవ మాకు జన్మ జన్మలకి పనికొస్తుంది. కానీ వాళ్ళ డబ్బులు నెల రూపాయి అయిపోతాయి, నెలకి వస్తే ఒకటి తేదీ వస్తే ఎప్పుడైపోయింటే కూడా డబ్బులు తెలియదు. కానీ మాది డబ్బులు అయిపోయే పని కాదు, మాది డబ్బులు ఇంకా దానికి వడ్డీ వడ్డీ పిల్లలు చెప్తూనే ఉంటుంది అనమాట. అది అంటే చేసే పనిని చూడండి. మేము ఫోటో పోజులు ఇస్తున్నామంటే అంత పని చేస్తూ ఇక్కడ ఇంత పని చేస్తుంది మా చెల్లెలు ఎక్కడైనా ఫోటో పోజ్ ఇచ్చిందా? మాకు ఎంతసేపు ఉన్నా అక్కడ కసలు కొట్టాలి, బండలు తుడచాలి, ముగ్గులు వేయాలి, స్వామికి పూజలు చేసుకోవాలి, స్వామికి అభిషేకం చేయాలి. ఈ మాట ఈ థాట్స్ తప్పితే మాకు ఏముండవు అనమాట. ఇక తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఇది చేసినాం, తర్వాత ఇంకోటి ఏం చేయాలి, మళ్ళీ ఏమైనా పండుగ వస్తే ఆ పండగప్పుడు స్వామికి అభిషేకం ఎట్లా చేయాలి, గుడి అంతా ఎట్లా నీట్గా చేసుకోవాలి, ఈ మాటలు తప్పితే మాకు ఏ ఆలోచనలు ఉండవన్నమాట. మనిషి అన్నాక మంచి ఆలోచనలు చేయాలి. మేము అదే మంచి ఆలోచనలే చేస్తున్నాము, అది కూడా నచ్చట్లేదు కొంతమందికి. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరు చేయంది నరేంద్ర మోడీ మరి రామజన్మభూమి రాముల వారి మందిరం కట్టించారు. మరి ఎంతమంది ప్రధానులు కాలేరు, అందరు అయినారు కదా, మళ్ళీ ఎవరు కూడా అది చేయలేరు. మరి నరేంద్ర మోడీ గారు ఒక్కరు ఎందుకు చేశారంటే అది పోయిన జన్మ సుకృతం, ఆయన చేతుల మీద రాముల వారు చేయించుకున్నారు అంతే. ఇప్పుడు మేము కూడా అంతే, మాతో హనుమ చేయించుకుంటున్నాడు. ఇది ఇప్పుడే కాదు, మేము ఎప్పటి నుంచో చెప్తుంటాము. హనుమతో మేము ఎన్నిసార్లు ఖర్చు చేసింటామో నేను మా చెల్లెలు. ఏ వద్దు అని చెప్పేసి అనుకుంటామా, పోవడం వద్దు ఏమొద్దు, అందరు ఇట్లా అంటున్నారు కదా మనకేం పోయి చేయాలని, అయినా స్వామి మనకేమి ఇచ్చాడని పోయి చేయాలి ఇట్లా అనుకునేవాళ్ళం అనమాట. కానీ సాయంత్రం అయ్యేసరికి అరే మా స్వామికి ఎవరు పూజ చేయరు కదా అని వచ్చి చేసేవాళ్ళం. స్వామి మేము అట్లా అనుకుంటే బంగారాలు మీరు వస్తారు చేస్తారు నాకు తెలీదా అని ఇట్లా అనిపిస్తుంటుంది అనమాట. అసలు మాకు ఎట్లా ఉంటుందంటే హనుమకి మాకి ఒక బంధము, ఒక బ్రదరు అనమాట. ఈ బ్రదరు చెల్లెళ్ళు అన్న చెల్లెలు కొట్లాడుకుంటే ఎట్లా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది మాకు. నిజమండి, అసలు ఎంత బాగంటే మేము అడిగిన ప్రతి ప్రశ్నకి ఆయన జవాబిస్తాడు. మేము ఏదైనా ఒక అనుమానం వచ్చి ఇది స్వామి అంటే ఎమ్మడే సమాధానం వచ్చింటుంది. మరి చూడండి, ఇద్దరం ఆడపిల్లలము, ఊళ్ళో ఇంతమంది చాలామంది మమ్మల్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, హేళన చేసిన వాళ్ళు ఉన్నారు, ఎగతాళిగా చూసిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా మేము గుడి దగ్గర ఇట్లా కసలు వచ్చి పైకి కిందికి చూస్తూ పోయే వాళ్ళని చూసాము. ఏ వీళ్ళు ఇంతేలే, వీళ్ళకి ఏం అబ్బచ్చి ఎట్లా చేస్తున్నారో చూడు ఇట్లా అనేవాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరినీ దొబ్బుకొని మేము వచ్చి చేస్తున్నామంటే ఒక్కసారి మీరు ఆలోచించండి.
మేము ఓన్లీ వీడియో కోసమే చేస్తున్నామంటే ఇవన్నీ ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నా, మేమైతే చేయట్లేదు. హనుమ మమ్మల్ని పిలిపించుకొని మాతో చేయించుకుంటున్నాడు. దేవుడు అందరితో చేయించుకోడండి పనులు, అందరితో అన్ని పనులు చేయించుకోడు. కొంతమందితో కొన్ని పనులు చేయించుకుంటాడు. అందులో మేము ముఖ్యులం అన్నమాట హనుమకి. ఇంకో విషయం ఏంటంటే, మీకు చాలా వీడియోస్లో చెప్పాం కదండి ఇట్లా అంటున్నారు మనుషులని. అంటే చాలా గొడవలు జరిగినాయి. అప్పుడు మేము చాలా డిప్రెషన్లోకి పోయినామన్నమాట. అసలు మాకు ఒక్కసారిగా తలకిందులుగా అనిపించింది. అంటే ఒక ఒడ్డున పడిన చేప ఏ విధంగా తణుకులాడుతుందో అట్లా తణుకులాడినామన్నమాట. అర్థం కావట్లేదు, బంధువులు లేరు మాకు అని నిజంగా చెప్తున్నానండి. బంధువులు చుట్టాలు ఎవరు లేరు. ఆ టైంలో మేము ఫోన్ చేసి ఎవరికన్నా అరే మాకు ఇట్లా జరిగింది, మాకు ఇట్లా బాధగా ఉందని చెప్పుకోవాలంటే కూడా లేరంటే ఒకసారి అర్థం చేసుకోండి. అప్పుడు కూడా హనుమనే, కానీ హనుమ మాత్రం చాలా చాలా మీరేం భయపడొద్దని నేనున్నానని అప్పట్లో శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రము నా చెవులో చెప్పినట్లు అనిపించింది అనమాట. నాకు ఎప్పుడు టెన్షన్ వచ్చినా ఎమ్మటే నా అంతటికి అదే శ్రీరామ జయరామ అని అంటది, ప్రశాంతంగా నిద్రపోతాను అనమాట. రాత్రి అర్ధరాత్రి నిద్ర రాని టైంలు ఉన్నాయన్నమాట. లేచి ఉలిక్కిపడి కూర్చునేదాన్ని, ఏంటి మాకు ఇట్లా జరిగింది, చేసేది మంచి పనే కదా, ఎందుకు ఇంతమంది మమ్మల్ని టార్గెట్ చేసి ఇలా అన్నారు, ఆమె ఎందుకు మమ్మల్ని అట్లా తిట్టింది అని లేస్తా. ఆ టైంలో హనుమ మట్లసంగా ఇట్లా నిద్రపుచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఈ బాగా నిద్రపోతున్నాను. మా చెల్లెలకైతే అసలు ఆ డిప్రెషన్లో అయితే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయండి. పాపం మిడమ నొప్పులు వచ్చినాయి. ఇప్పుడు కూడా మేము ఎందుకు ఈ వీడియో చేస్తున్నాం అంటే చేయాల్సిన అవసరం లేదు, మేము 10 ఇయర్స్గా చేస్తున్నామని చెప్తున్నాం కదా. కానీ మేము ఏ విధంగా చేశాము, ఏంటి, మాకు ఏ విధంగా గొడవలు వచ్చినాయి చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో ఎప్పుడు చేశాము? ఇలా మేము రోజు ప్రతిరోజు చేస్తామన్నమాట. హనుమాన్ టెంపుల్లో కసులు కొట్టడం, బండలు తుడచడం, ముగ్గులు వేయడము, పూజ చేయడం అవన్నీ చేస్తాము. ఇంకా రోజు పెడితే మీరు చూడరని మేము పెట్టట్లేదన్నమాట. ఈరోజు మామూలుగా అయితే గురువారము, ఇప్పుడైతే గురువారం రోజు అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ రోజు కూడా మా చెల్లి అక్కడ అంతా చేసేసి వచ్చింది, పూజ కూడా చేసేసి వచ్చినాము ఇద్దరం కలిసి. కానీ ఇంకా వీడియో తీసుకోలేదన్నమాట. ఇంకా రోజు వీడియోలు తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి ప్రశాంతంగా పూజ చేసుకుందామని చేసుకుంటున్నాము. ఇలాంటి కామెంట్స్ మేము 100 1000 కోటి వచ్చినా కూడా ఏం భయపడము, మమ్మల్ని మేము తగ్గించుకోము. ఇలాంటివన్నీ అయిపోయినాయండి ఊర్లోనే. ఇంకా అందరు అనడము చేయడము అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మేము ఎందుకు చెప్తున్నామంటే దేవుని దగ్గర సేవ చేసే వాళ్ళని ఏమీ అనొద్దు, అది మహా పాపం అనమాట. అంటే పాపం ముట్టగట్టుకుంటున్నట్టే కదా, అందుకోసం చెప్తున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, మన దేవాలయాలను మనమే కాపాడుకోవాలి. మామూలుగా శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు ఒక డైలాగ్ చెప్తాడు, ఊరింత ఇచ్చినప్పుడు మనం ఏమి తిరిగి ఇవ్వకపోతే లావైపోతామని. మరి దేవుడు మనకి ఎంత ఇస్తున్నారు చెప్పండి, మరి మనం ఎంత లావైపోతాము, ఎన్ని రోగాలు తెచ్చుకుంటాం చెప్పండి. కనీసం మీరు వచ్చి చేయరు, మమ్మల్ని వచ్చి చేయనీరు అన్నట్లుందనమాట. అట్లా కాకుండా మీరు కూడా వచ్చి చేసుకోండి, లావు అయిపోతేనే చాలా రోగాలు వస్తున్నాయి అన్నమాట. అందుకే చూడండి, మేము దేవుడు మాకు ఇస్తున్నాడు, దేవుడికి మేము ఇస్తున్నాం కూడా చూడండి ఎంత స్లిమ్గా ఉన్నామో అని అనిపిస్తుంటుంది అనమాట. ఏమో ఇంకా ఇలాంటి కామెంట్స్ వస్తుంటే మాకు ఇంకా కంటెంట్ దొరుకుతుంది, ఇంకా మాట్లాడగలుగుతాము అని అనుకుంటున్నాము. చూడండి, ఇదే అండి మేము రోజు చేసుకునే హనుమాన్ సేవ. చూడండి ఎంత ప్రశాంతంగా మా చెల్లెలు.